ట్వంటీ ఫోర్ సినిమా స్ట్రీట్ ప్రొడక్షన్లో నిర్మించిన ఫ్యాక్షన్ ప్రేమ కథా చిత్రం పోతుగడ్డ ఈ నెల ముప్పైన ETV విన్ యాప్లో విడుదల కానుందని చిత్ర యూనిట్ తెలిపింది. పరువు గొప్పదా ప్రేమ గొప్పదా అన్న నేపథ్యంలో సినిమా సాగనున్నట్లు కర్నూలులో నిర్వహించిన సమావేశంలో తెలిపారు. చిత్రం ప్రేక్షకాదరణ పొందుతుందని చిత్ర దర్శకులు రక్షవీరం ధీమా వ్యక్తం చేశారు. రాయలసీమ మాండలికంలో సాగుతున్న ఈ చిత్రాన్ని అందరూ ఆదరించాలని నటీనటులు పృథ్వీ దండమూడి, విస్మయశ్రీ కోరారు.
పోతుగడ్డ సినిమా కంప్లీట్ గా రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో జరుగుతున్న సినిమా. ETV వాళ్ళు మోస్ట్ అవైటింగ్ ప్రాజెక్ట్ గా ఈ సినిమాని తీసుకొని చాలా గొప్పగా నిర్మించడం జరిగింది. మనిషి పుట్టినప్పటి నుంచి కూడా ఈ ప్రేమ, పరువు, డబ్బు, అధికారం ఎప్పుడు మనిషి వీటి మధ్యనే పడి కొట్టేసుకుంటున్నారు. సో వాటన్నిటి మధ్యలో ప్రేమ, ప్రేమకు ఎంతవరకు అవకాశం ఉంది, ప్రేమకు ఎలాంటి విలువ ఇస్తున్నారు? ఎందుకంటే మనిషి జీవితంలో ప్రేమ తర్వాతే ఇంకేదైనా, అది పరువు అవ్వచ్చు, జలస్ అవ్వచ్చు, ఈగో అవ్వచ్చు, ప్రేమ ఉంటేనే అవన్నీ వస్తాయి. దాన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకొని ఇద్దరు ప్రేమికులు ఎలా వాళ్ళ ప్రేమను ఒక రాజకీయ వాతావరణంలోంచి, ఒక పొలిటికల్ సినారియోలోంచి, ఒక ఎలక్షన్స్ టైంలోంచి, ఒక డబ్బు గురించి, ఒక అధికారంలోంచి ఎలా గెలిపించుకున్నారు అనేది మా కథ. దయచేసి అందరూ ఆదరించండి, సపోర్ట్ చేయండి. Thank you friends.
Jan thirty ఎయిత్న ETV win ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతుంది. అందరూ సబ్స్క్రిప్షన్ తీసుకుని చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఎవరికైతే థ్రిల్లర్స్ నచ్చుతాయో సినిమాలు, ఇది స్టార్ట్ చేస్తే ఎండ్ ఎట్లయిందా అన్నట్టు మీరు వెయిట్ చేస్తారనమాట. అంతే ఎంజాయ్ చేస్తారు cinema. Please do watch it. So ఇలా మా కొత్త టాలెంట్ని మీరు ఎంకరేజ్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాను. Thank you very much.
Thirtieth January మా మూవీ ఈటీవీలో రిలీజ్ అవబోతుంది. తప్పకుండా మీరు, మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మా మూవీ చూస్తారని అనుకుంటున్నాము. Please do support us and thank you so much.